డోరేసేయడం కరెక్ట్ కాదు.
ఎందుకు కరెక్ట్ కాదు?
అప్పుడు దయ్యాలు కథ వచ్చేస్తుంది భయం.
మరి నువ్వు పడుకో పడుకో అంటే పడుకోకుండా అన్నయ్యతో ఆడుతున్నావు కదా, అది కరెక్టా? అది అది కరెక్టా? డోర్ వేసేయటం మాత్రం కరెక్ట్ కదా? ఏ నువ్వు అన్నయ్యతో పడుకోమంటే అన్నయ్యతో ఎందుకు ఆడుతున్నావు? అది కరెక్ట్ ఎలా అయింది నీకు?
కరెక్ట్.
ఎందుకు కరెక్ట్ అది?
ఎవరైనా పిల్లలు బాగా తీసుకెళ్ళమంటారో చదవకుండా తీసుకెళ్ళిపోతున్నాడు.
ఏం చేస్తున్నారు?
ఎవరన్నా డాడీ చదవకుండా పార్క్ తీసుకెళ్ళమంటే డాడీ తీసుకెళ్ళిపోతున్నాడు.
అంటే చదువుకోకపోయినా సరే పార్కులు తీసుకెళ్తున్నారు డాడీలు. ఆహా. చదువుకో అయితే నువ్వు. చదవకపోయినా నేను పార్కుకి తీసుకెళ్ళాలా?
నువ్వు అలా చెయ్యాలి.
అలాగే చేయాలా నేను? నువ్వేం చేస్తావు చదవు అయితేని? అల్లరి అల్లరి పిల్లకని తయారవుతావు అప్పుడు, తెలుసా?
అందుకు
చదవకపోతే ఎలా తయారవుతారు? అల్లరిగా తయారవుతారు.
అలాగే ఉంటే నా గ్లాస్ చూడు.
నువ్వు అల్లరిగా ఉంటావా?
నేను దెయ్యాలాగా ఉన్నప్పుడు.
దెయ్యంలా ఉంటావా? నువ్వు దెయ్యానివే, మళ్ళీ లావు ఉండవు ఏంటి? నువ్వు దెయ్యానివే కదా. నువ్వు అల్లరి పిల్లవా గుడ్ గర్ల్వా?
Good girl. Good girl.
Good girls ఎలా ఉంటారో తెలుసా నీకు అసలు? ఎలా ఉంటారు గుడ్ గర్ల్స్? బాగా చదువుకుంటారు, అందంగా ఉంటారు, పొద్దున్నే లేచి బ్రష్ చేస్తారు, ఓకే, టిఫిన్ చేసేస్తారు, తర్వాత చదువుకుంటారు. నువ్వేం చేస్తావు చెప్పు పొద్దున్నే లేచి?
నా పిల్లలకి తయారవుతా.
కాదు, నువ్వు రోజు ఏం చేస్తావు? బ్రష్ చేస్తావు అసలు రోజు నువ్వు? చేసి ఏం చేస్తావు?
టిఫిన్ తినేసి చదువుకుంటా.
టిఫిన్ తినేసి నువ్వు చదువుకుంటావా? నువ్వు టిఫిన్ తినేసి పడుకుంటావు. నువ్వు ఎప్పుడైనా చదువుకున్నావు? నువ్వు ఒక్క రోజన్నా సరే నువ్వు టిఫిన్ తినేసి పడుకున్నావు కానీ ఎప్పుడైనా చదువుకున్నావా?
చదువుకున్నా.
ఎప్పుడు చదివావు?
నైట్. నైట్.
నైటా? నీకు ఏమొచ్చని చదువు, ఏం చదువు చెప్పు నువ్వు అసలు?
A B C D F G H I J K L M G P R S T U V W X Y and Z.
అయ్యే వచ్చా నీకు? అంతే? 1 2 3 వచ్చా నీకు? చెప్పు చూద్దాం.
1 2 3 4 5 6 7 8 9 10 12 13 14 16 17 19 20 21 22 27 29 26 27 29 26 27 29.
ఏంటి అక్కడ ఏం టేప్ రికార్డు అలాగా రిమైండ్ అవుతుంది ఏంటి ఆగిపోయి? 26 29 అంటున్నావు, అదే చెప్తున్నావు ఏంటి?
26 29 26 29.
నువ్వు చాలా చాలా మిస్ చేస్తావు తెలుసా, నెంబర్స్లో 11 చెప్పలేదు. చాలా మిస్ చేస్తావు నువ్వు. ఇటు చూడు, నింపుడు ఇక్కడ కూర్చో. దెయ్యం అది, దెయ్యం నీడ అది. అందుకే దెయ్యం అంటాను, నువ్వు కాబట్టి దెయ్యం అన్నాను నేను. నువ్వు దెయ్యానివే కదా. చూడు, నువ్వు దెయ్యానివేనా? నువ్వు చిన్న దెయ్యానివా పెద్ద దెయ్యానివా?
చిన్న.
పెద్ద దెయ్యం ఎవరు?
నువ్వే.
నేనా? నేనా? నిజం చెప్పు, పెద్ద దెయ్యం ఎవరు?
నువ్వే. నువ్వే.
నేనా దెయ్యాన్ని? అబ్బాయిలు ఎక్కడైనా దెయ్యాల కింద ఉంటారా అసలు? అమ్మాయిలే దెయ్యాలు కదా.
మమ్మీ దెయ్యాలు. మమ్మీ దెయ్యాలు.
మమ్మీలు ఎవరు?
మమ్మీ మన మమ్మీ దెయ్యాలు.
మన మమ్మీ దెయ్యం. మరి నువ్వు?
మంచిదాన్ని.
నువ్వు మంచిదానివా? నువ్వు మంచిదానివా? ఓ నవ్వుతారు ఎవరన్నా అంటే. నువ్వు మంచిదానివా నువ్వు?
నీ మంచిదాన్ని.
నువ్వు చిచ్చి, నువ్వు అస్సలు మంచిదానివి కాదమ్మా. ఇంకా చిన్ను అన్న మంచోడు కానీ నువ్వు అస్సలు మంచిదానివి కాదు.
ఎందుకు?
కాశీష్ good boy.
నేను
నువ్వు బ్యాడ్ గర్ల్.
ఎందుకు?
అల్లరి చేస్తావు.
అన్నీ అల్లరి చేయి.
అన్నయ్య ఎప్పుడు అల్లరి చేయడు అసలు.
సరే కానీ మరి కొట్టినప్పుడు ఏడుస్తాడా? కొట్టినప్పుడు ఏడుస్తాడా?
అన్నయ్యని ఎవరు కొడతారు?
మమ్మీ గట్ట కొట్టినప్పుడు ఏడుస్తాడా?
ఏడిస్తే గుడ్ బాయ్ కాదా ఏంటి?
కాదు.
ఎందుకు కాదు?
కానీ గుడ్.
మరి నిన్ను కొట్టరా? అమ్మ నిన్ను కొట్టట్లేదా? అమ్మ కొడితే నువ్వు ఏం చేస్తావు? ఏడుస్తావా, నవ్వుతావా?
నవ్వుతా.
నవ్వుతావా? నేను తిడితే ఏం చేస్తావు నువ్వు?
అప్పుడు నవ్వుతా.
అప్పుడు కూడా నవ్వుతావు నువ్వు. మరి ఇందాక ఎందుకమ్మా ఏడ్చావు? జిమ్ చేసేటప్పుడు నేను నిన్ను తిట్టాను కదా, అప్పుడు నువ్వు ఎందుకు ఏడ్చావు అంతసేపు? చెప్పు
తప్పుడు.
చెప్పు, ఎందుకు ఏడ్చావు? ఏడ్చావు కదా నువ్వు, ఏడ్చావు కదా. ఏడలేదా? అరే చిన్న ఏడలేదు ఇది.
లే, ఏడ్చింది డాడీ.
అలా.
ఏడ్చింది.
మరి ఇందాక డోర్ వేసినప్పుడు కూడా ఏడ్చావు కదా?
అవును, ఏడ్చింది.
ఏడ్చావు లేదా?
లేదా? లేదు.
అబద్ధాలు చెప్తున్నావు కదా నువ్వు.
లేదు.
ఇప్పుడు అమ్మ కొట్టిందనుకో నువ్వు ఏడవు కదా, మరి నేను తిట్టానంటే ఏడుస్తావు కదా నువ్వు?
చూడు కొట్టుకున్నా కదా లే.
ఇప్పుడు నేను తిడితే ఏడుస్తావా ఏడవా?
ఏడుస్తా.
ఏడవా? ఏడుస్తావా ఏడవా?
ఏను. ఏను.
ఏడవా? అయితే తిట్టినా తిట్టినా గట్టిగానే. అదిగో ఏడుస్తున్నావు, కళ్ళ నీళ్ళు వచ్చేస్తున్నాయి నీకు. చూడు, అదిగో ఏడుస్తున్నావు చూడు నువ్వు. ఎందుకు ఏడుస్తున్నావు?
నేనే ఆడతా.
అదిగో కళ్ళం నీళ్ళు వస్తున్నాయి, ఎందుకు వస్తున్నాయి? అదిగో
అవి వచ్చినాయి ఆడడం.
వాళ్ళు కాదు.
నవ్వడం వల్ల వస్తున్నాయా? నవ్వుతే కళ్ళం నీళ్ళు వస్తాయా? అదిగో ఏడుస్తున్నావు, మళ్ళీ ఏడుస్తున్నావు. ఎందుకు ఏడుస్తున్నావు? నీకు ఎవరంటే ఇష్టం నింపి?
నువ్వు. నువ్వే.
ఎందుకు ఇష్టం నేను?
నువ్వు చాక్లెట్ కొన్ని వాళ్ళు ఇష్టం.
అంటే చాక్లెట్స్ కొంటేనే డాడీ అంటే ఇష్టం నీకు? సిగ్గులేదు నీకు దిబ్బి. ఎవరైనా అలా చెప్తారా? చాక్లెట్లు కూడా కొంటావు కాబట్టి ఇష్టం అంటారా? సరే అమ్మ కొంటుతాను చాక్లెట్లు, ఇష్టమే నీకు?
అమ్మ ఇష్టంగా.
ఏ ఇటు చూసి చెప్పు, ఇటువైపు చూసి చెప్పు, అటు చూసి చెప్పు, అమ్మని చూడు, చెప్పు ఇప్పుడు.
నువ్వే ఇష్టం. నువ్వే ఇష్టం. నువ్వే ఇష్టం.
మరి అమ్మ చాక్లెట్స్ కొంటుందంట.
మమ్మీ.
ఎస్.
ఇప్పుడు ఎవరి ఇష్టం?
ఇప్పుడు డాడ్స్.
అదేంటి మమ్మీ కొంటుందంట chocolates?
I'll give you 100 chocolates.
అమ్మో, 100 చాక్లెట్స్ ఇస్తుందంటే ఎవరిష్టం నీకు? ఎందుకు? నేను ఒక్క చాక్లెట్ కూడా కొన్ను మరి.
ఎందుకు?
కొన్ను.
మమ్మీ.
మమ్మీ 100 చాక్లెట్స్ కొంటుందంట, ఎవరంటే ఇష్టం ఇప్పుడు నీకు?
డాడ్స్. డాడ్స్.